Everyday cooking YouTube channel. మీరు కొంచెం ఫుడ్ ఫీడ్బ్యాక్ ఇస్తారా? ఎలా ఉందో టేస్ట్ చెప్ప. ఒక నిమిషం. మీ పేరు?
నా పేరు కోటేశ్వరరావు.
కోటేశ్వర్.
నా పేరు చారి.
మీ పేరు?
రమ్య అండి. రమ్య.
రమ్య. ఓకే, ఫుడ్ టేస్ట్ ఎలా ఉంది?
ఫుడ్ బాగుంది.
బాగుందా సార్?
చాలా బాగుంది ఫుడ్. నేను రిఫర్ చేస్తాను, చాలా మంది చేస్తాను.
చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఫుడ్ అయితే బాగుంది.
ఓకే.
ఉమ్, అక్కడ ఇక్కడ ఏరియాలో నేను ఇక్కడ ఎదర ఎదర ఉంటూ చేస్తాను నేను హాస్పిటల్లో. ఇదంతా బాగానే ఉంది ఇక్కడ అంతా. నేను ఇక్కడ దగ్గర ఫైవ్ టైమ్స్ వచ్చాను. అంటే ఇక్కడ రాలేదు, లోపలికి ఫ్రంట్కి వచ్చాను.
ఆహా.
ఫ్రంట్ మిల్స్ మిల్స్ సెక్షన్కి వచ్చాను, అక్కడ చేసేవాడిని.
అవును
కర్రీస్ కూడా అక్కడ తీసుకెళ్తాను. కర్రీస్ కూడా బాగున్నాయి మామూలుగా.
బాగా టేస్ట్ అనిపిస్తుంది. ఏమైనా చేంజ్ తీసుకురమ్మా?
ఏం అవసరం లేదు, ఇలా ఇలాగే మెయింటైన్ చేస్తే క్లిక్ అవుద్ది మీకు. ఇక్కడ సెంటర్లో ఉన్నాయి కానీ ఇవన్నీ కొద్దిగా లేదు.
ఓకే, thank you.
నేను చూసాను చాలా, ఇక్కడ అన్నపూర్ణ అవి ఉన్నాయి కానీ అంత అనిపించలేదు. ఇదైతే బాగుంది. అందుకే జనాలు కూడా మీకు పెరిగారు. ఖాళీ ఉండదు, చూశారు కదా.
అవును, సండే అయితే ఇంకా ఖాళీ ఉంది.
ఫస్ట్లో ఫస్ట్లో ఖాళీగా ఉండేది నేను వచ్చినప్పుడు ఫ్రంట్ అయితే, ఇప్పుడు ఖాళీ ఉండలేదు.
ఓకే.
ఓకే, బాగుందమ్మా.